పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు ధర్మారావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఎమ్మెల్యే కప్ సౌత్ స్టేట్ లెవెల్ వాలీబాల్ tournament ఎమ్మెల్యే రామానాయుడు ప్రారంభించారు. ఈ స్టేట్ లెవెల్ వాలీబాల్ పోటీల్లో కొన్ని జిల్లాల పురుష మరియు మహిళా క్రీడాకారులు పాల్గొంటారు. నేటి నుండి 3 రోజుల పాటు టోర్నమెంట్ జరగనుంది. ఇక 14వ తేదీన జరిగే సంక్రాంతి సంబరాల్లో విజేతలకు బహుమతులు అందజేస్తారు. ఎమ్మెల్యే రామానాయుడు మాట్లాడుతూ కోడి పందాలకు పెట్టింది పేరని, యువతను జూదాల వైపు మరలకుండా క్రీడల వైపు ప్రోత్సహించేందుకు ప్రతి సంవత్సరం ఈ వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామన్నారు.
Gollavani Cheruvu cricket team,
Gollavani Cheruvu cricket team
రెడీగా ఉండాలమ్మా.
అందరూ చప్పట్లు కొట్టాలండి. అందరూ రావాలండి, పెద్దలందరూ కూడా.
ఇప్పుడు కుర్చీలో కూర్చోండి, దయచేసి సహకరించిన అందరూ కూడా.
ఏదైతే సంక్రాంతి అంటే మన గోదావరి జిల్లాల్లో ముందుగా అందరికీ గుర్తొచ్చేది కోడి పందాలు, జోదాలు, గుండాటలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి వైపు యువత మరలకుండా నిర్వహించేటువంటి శక్తి, నిలపగలిగేటువంటి శక్తి దేనికైనా ఉంది అంటే అది ఒక క్రీడలకు మాత్రమే ఉంది అనేటువంటి ఉద్దేశంతో మరి ఆ యొక్క క్రీడల్లో మళ్ళీ వాలీబాల్ అనేది అత్యంత మరి మన పాలకొల్లు నియోజకవర్గంలో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి క్రీడగా గుర్తించి మన పాలకొల్లు నియోజకవర్గంలో ఆ యొక్క సౌత్ స్టేట్ లెవెల్ వాలీబాల్ టోర్నమెంట్ని అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరము కూడా మరి నిర్వహిస్తున్నటువంటి సంగతి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి అటువంటి.